Hi friends, welcome back to Monika Vidhya Vlogs. ఈరోజు మేము పొలానికి వచ్చాము ఫ్రెండ్స్. మా పొలం కాదు, మా ఇంటి వెనకాల ఉన్న పొలం. పొలంలో పుల్లల కోసం వచ్చాము. పుల్లలు అంటే ఇవి ఫ్రెండ్స్, ఇవి నీళ్ళు కాచుకోవడానికి గట్టా ఉపయోగపడతాయి ఇలాగా.
మళ్ళీ ఇలాంటి కూర పెద్ద లావయ్యి ఉంటాయి అలాంటివి.
ఫ్రెండ్స్, పొలానికి వచ్చాము. ఇది మా చిన్నపిల్ల నాకు చాలా సరదాగా తోడొచ్చింది. దా తాళ్ళు వెళ్దాం దా. ఫ్రెండ్స్ చూడండి లొకేషన్ వాటికి ఎర్రదీసింది ఫ్రెండ్స్. కానీ పెద్ద పెద్ద పాములు ఉంటాయి ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్
తింటుంటాయి
చాలా లావు ఉంటాయి ఫ్రెండ్స్. నా వెనకాలరా.
నాకు
దోమలు.
నిన్న దోమలో
ఫ్రెండ్స్ ఇది జాను చూడమ్మమ్మను
భలే ఉంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక కుంకుడికాయల చెట్టు. ఇదిగోండి కింద అన్ని కుంకుడికాయలు చూపించి జాను వెళ్ళరా మోను. ఇవి కుంకుడికాయలు, కుంకుడికాయలు లేరు ఫ్రెండ్స్. ఇవన్నీ కుంకుడికాయలు,
నేను ఏరుకుంటా.
ఇవన్నీ కుంకుడికాయలే ఫ్రెండ్స్. చూడండి కనిపిస్తున్నా? నాకు కనిపిస్తలేదు వీడియోలో ఎలా ఉందో. ఇవన్నీ కుంకుడికాయలు ఫ్రెండ్స్ చూడండి. ఇదిగోండి ఫ్రంట్ పెట్టాను, బ్యాక్ కాడ కెమెరా.
రాజుగారి పురుగులు.
పురుగులు పక్కన కానీ ఫస్ట్ కుంకుడికాయలు ఏరు తల్లి. ఇవన్నీ కుంకుడికాయలే చూడండి. ఇవన్నీ
పెద్దవి దొరుకుతలేదు నాకు.
పెద్దవి కాదు, ఏరు కుంకుడికాయలే కదా.
పెద్దవి అవసరం లేదా?
నీ సంచి పట్టుకో. ఫ్రెండ్స్ ఈ కుంకుడికాయలు
ఇంగో
ఒరిజినల్, ఒరిజినల్, ఎటువంటి కల్తీ లేని ఒరిజినల్ కుంకుడికాయలు ఫ్రెండ్స్. నిజమైన కుంకుడికాయలు.
మా డాడీ ఇంగ్లీష్ లో చెప్తున్నాను, నేను తెలుగులో చెప్తున్నాను.
ఇదంతా పొలాలు ఫ్రెండ్స్ చూడండి వెనకాల.
డాడీ ఇక్కడికి
ఇది పైనుంచి మీకు ఇప్పుడు కింద నుంచి చూపిస్తాను. కింద నుంచి వస్తే ఈ టైప్ అంతా గందరగోళంగా ఉంటుంది.
ఒక్కొక్కరు ఇక్కడ ఏం చేస్తాం కొత్త?
ఫ్రెండ్స్, వేస్ట్ మా ఛానల్లో కొత్తగా వేస్ట్ డీకంపోజర్ తయారు చేసాము మేము. అయితే అది రెడీ అయిపోయింది. మొన్న తయారు వీడియోలు పెట్టాను నేను.
ముక్కలు చేస్తాం.
అది రెడీ అయిపోయింది. మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఆ వేస్ట్ డీకంపోజర్ ద్వారా నేను ఇంటికాడ వేసే పంట, పంట అంటే మామూలుగా కూరగాయలు కావచ్చు, మెంతి కూర అట్లాంటివి ఏదైనా, గులాబీ మొక్కలు అలాంటివన్నీ నేను సొంతంగా ఇప్పుడు మేము ఇంటికాడ మళ్ళీ పెట్టి వన్ బై వన్ ఒక్కో వీడియో పెడతా ఉంటాం ఫ్రెండ్స్. మీరు చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. మా కోసం కాదు, మా పిల్లల కోసం, రేపటి కోసం అను, అను, రేపటి కోసం అను.
రేపటి కోసం.
రేపటి కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి friends.
Monika Vidhya vlogs.
Monika Vidhya vlogs. Bye.